Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రమీజానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి పచ్చి రొయ్యల కర్రీ అయితే చేస్తున్నా అండి. అయితే నేను మీకు టిప్స్ అయితే షేర్ చేస్తాను. పచ్చి రొయ్యలు నీసు వాసన రాకుండా ఉండాలి అంటే పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి కలిపి పక్కన పెట్టేసి ఒక అరగంట ఉంచేయండి. ఆ తర్వాత క్లీన్ చేసేసుకోండి, నీసు వాసన అనేది ఉండదు. ఇంకా ఫ్రై కోసం వచ్చేసి పచ్చి చేపల ఫ్రై అయితే చేస్తున్నా అండి. ఇంకా రైస్ వచ్చేసి నార్మల్ రైస్ అయితే చేస్తున్నా అండి. ఇవండి మా ఇంట్లో సండే స్పెషల్. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకున్నాం కదా, తగినంత ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని కొంచెం చిటుపట్లాడిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసుకున్న రెండు టమాటాలను అయితే వేసుకుంటున్నాను. మీ క్వాంటిటీ తగ్గట్టు మీరైతే వేసుకోండి. ఆనియన్స్ టమాటాల ప్యూరీ కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని టమాటాల నుంచి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఇలాగ టమాటాల నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి స్పైసీ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మసాలాలు కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి శుభ్రంగా వాష్ చేసుకున్న పచ్చి రొయ్యలు వేసుకోవాలి. పచ్చి రొయ్యలు మసాలాలో కలిసేలాగైతే కలుపుకోవాలండి. వాటర్ అయితే అస్సలు యూజ్ చేయకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈ కర్రీలోకి వాటర్ అయితే అస్సలు వేసుకోకూడదు, ఎందుకంటే పచ్చి రొయ్యలు కదా, వాటర్ అయితే వస్తాయి ఉడికించుకున్నప్పుడే. ఇందులోకి నేను గుప్పెడైతే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను సన్నగా కట్ చేసుకొని. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
చూసారు కదా, కర్రీ అయితే దగ్గర పడింది. ఇలా దగ్గర పడిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించి చేసుకుంటే పచ్చి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
స్టవ్ ఆఫ్
సింపుల్గా టేస్టీగా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉందండి. ఒకసారి ట్రై చేయండి. ఇక నేను వచ్చేసి వేడి వేడిగా రైస్ వేసుకొని కర్రీ వేసుకొని తింటున్నా అండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. మా పిల్లలు కూడా తిన్నారండి చాలా ఇష్టంగా. వాళ్ళైతే చేపలు ఫ్రాన్స్ అయితే అస్సలు తినరు, కానీ తిన్నారు. టేస్ట్ చాలా బాగుందంట. ఇంకా తిన్న తర్వాత అలా కొంతసేపు రెస్ట్ తీసుకొని ఇలా బయటకైతే వచ్చాము ఈవినింగ్ జ్యూస్ తాగుదామని చెప్పేసి. ఇంకా జ్యూస్ కోసం అయితే మా చిన్నోడు ఆర్డర్ చేస్తున్నా అండి. తనకు వచ్చేసి స్ట్రాబెర్రీ జ్యూస్ కావాలంట. నేను వచ్చేసి వెనీలా ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను. ఫ్రూట్ ఐస్ క్రీమ్ ఎందో ఇదైతే తీసుకున్నామండి. టేస్ట్ అయితే అస్సలు బాగలేదు. ఇది వచ్చేసి మా పెదబాబు అయితే ఆర్డర్ చేశాడు.
అనుకున్నాం
ఫస్ట్ టైం కదండి, అది పైన ఫ్రూట్స్ వచ్చేసి ఐస్ క్రీమ్ వచ్చి తర్వాత జ్యూస్ ఉంటుంది అనుకున్నాం. తినే కొంది డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ వస్తున్నాయి ముక్కలు. ఇంకా మాకైతే నచ్చలేదు, మా పెదబాబు అస్సలు పట్టుకోలేదు. ఇంకా సరే అని చెప్పేసి మా హస్బెండ్ అయితే సేల్ చేశారు. ఇంకా జ్యూస్ వాళ్ళిద్దరు షేర్ చేసుకున్నారండి. ఇంకా అలా ఇంటికైతే వచ్చిన తర్వాత గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి, బట్టలు మరి ఇల్లంతా ఒకసారి అయితే ఊడ్చేసానండి.
ఇండ్లంతా.
ఇంకా పని అయితే కంప్లీట్ అయిపోయింది. night dinner వచ్చేసి సింపుల్గా అండి, ఏం లేదు, నార్మల్ రైస్ అయితే వండేసుకుంటున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ తిననన్నారు. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ తినేసరికి సరిపోయింది తనకి, నేను తినలేను అన్నారు. తనకి హెల్త్ కూడా అంతగా బాగోలేదండి, అందుకని నేను తినలేను అన్నారు. ఇంకా నైట్ డిన్నర్లోకి మా ముగ్గురికి సింపుల్గా నార్మల్ రైస్ కర్రీ అయితే కొంచెం అయితే ఉందండి. ఇంకా నేను మా చిన్నబాబు ఫిష్ ఫ్రై అయితే చేసుకుంటున్నాం. ఎందుకంటే మా పెద్దబాబు ఫిష్ అయితే అస్సలు తినడండి. ఇంకా కొంచెం అక్కడికి అరిసి అయితే తినిపిస్తాము. ఫ్రాన్స్ అయితే తింటున్నారండి ఈరోజు. ఇంకా ఫ్రాన్స్ అయితే తిన్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాం. ఫిష్ కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేస్తాము. night dinner అయితే ఇలా సింపుల్గా అయితే అయిపోయిందండి మాది. ఇక్కడ చూడండి మా చిన్నోడు చేపల్లో ముళ్ళు అయితే అస్సలు తీయాల్సిన అవసరం లేదు, తనే తీసుకుంటాడు, శుభ్రంగా తీసుకొని తినేస్తాడు. మా పెద్దోడు తినమంటే ఏడుస్తాడండి. చూడండి మా చిన్నోడు ఎలా తింటున్నాడు, చాలా బాగా తింటాడు చేప.
ఇంకా పని అయితే కంప్లీట్ అయిపోయింది. night dinner కూడా చేసేసామండి. ఇదే అండి ఈరోజు వీడియో. నావి ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరో new వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.